Audio Jungle.
మన టాలీవుడ్లో ఉన్న మంచి ఫాలోయింగ్, ముఖ్యంగా యూత్లో మంచి క్రేజీ ఉన్న హీరోల్లో విజయ్ దేవరకొండ ఒకరు. అర్జున్ రెడ్డి సినిమా పుణ్యమా అని ఇతనికి టాలీవుడ్లో కాదు, ఏకంగా దేశవ్యాప్తంగా తిరుగులేని ఇమేజ్ వచ్చి పడింది. అయితే ఈ ఇమేజ్కి తగ్గట్టు విజయ్ దేవరకొండకు బాక్సాఫీస్ వద్ద ఒక సాలిడ్ హిట్ పడి చాలా కాలమే అవుతుంది. గీతా గోవిందం తర్వాత ఒక్క టాక్సీ వాళ్ళ మినహాయించి అతడు చేసిన సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద ఘోరంగా బోల్తా కొట్టాయి. అందుకే గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తాను చేస్తున్న కింగ్డమ్ సినిమా మీద ఎక్కువ ఆశలు పెట్టుకున్నాడు. ఈ సినిమాతో గ్రాండ్ కంబ్యాక్ ఇచ్చి బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటుకోవాలని విజయ్ దేవరకొండ తీవ్ర కసరత్తులు చేస్తున్నాడు. కంటెంట్ కూడా నెవర్ బిఫోర్ అనేలా ఉండటంతో సినీ ప్రియుల్లో కూడా ఈ మూవీపై భారీ అంచనాలే ఉన్నాయి. ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఈ సినిమాకు కేటాయించిన బడ్జెట్ విషయంలో ఇప్పుడు ఇండస్ట్రీలో చర్చలు సాగుతున్నాయి. ఎందుకంటే ఈ మూవీకి రికార్డు స్థాయిలో బడ్జెట్ పెట్టారు. అక్షరాల నూట ముప్పై కోట్ల బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇదేదో రూమర్ కాదు, స్వయంగా ఈ సినిమా నిర్మాత సూర్యదేవర నాగవంశీనే ఒక ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని వెల్లడించాడు. షూటింగ్ ఆలస్యం అవ్వడం, సాంకేతిక సమస్యలు తలెత్తడంతో మళ్ళీ మళ్ళీ ప్లాన్లు మార్చడం వల్లే బడ్జెట్ ఇంత పెరిగిందని తెలిపాడు. తాము ముందుగా అనుకున్న బడ్జెట్తో పోలిస్తే ఎక్స్ట్రాగా పదిహేను నుంచి ఇరవై శాతం వరకు ఖర్చు పెరిగిపోయిందని చెప్పాడు. విజయ్ మార్కెట్ రేంజ్ కన్నా ఎక్కువ బడ్జెట్ అయినప్పటికీ స్టోరీ, డైరెక్టర్ గౌతమ్ మీద నమ్మకంతో నూట ముప్పై కోట్లు పెట్టామని అన్నాడు. మరీ అంత భారీ అమౌంట్ ఇది తిరిగి రికవరీ చేస్తుందా లేదా అనేది ఇక్కడ అందరిలోనూ తలెత్తుతున్న అతిపెద్ద ప్రశ్న. ఎందుకంటే ఇంతకు ముందు మనం చెప్పుకున్నట్టు విజయ్ కెరియర్లో గీతా గోవిందం ఒక్కటే వంద కోట్ల కలెక్ట్ చేసింది. అది కూడా గ్రాస్ లెక్కలే తప్ప షేర్ లెక్కల విషయానికి వచ్చేసరికి డెబ్బై లక్షల మార్కును మాత్రమే టచ్ చేసింది. ఇక ఆ తర్వాత అతని మార్కెట్ పడిపోతూ వచ్చిందే తప్ప ఏ ఇతర సినిమాలు యాభై కోట్లు కూడా టచ్ చేసిన దాఖలాలు లేవు. అలాంటిది ఇప్పుడు ఏకంగా నూట ముప్పై కోట్లు తిరిగి రికవర్ చేయడం అనేది పెద్ద ఛాలెంజ్. ఇది కత్తి మీద సాము వంటిదే. మరి విజయ్ అంతా మొత్తం రికవర్ చేయగలడా? అతనికి అంత సత్తా ఉందా? Let's wait and see.